సీతానగరం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలో నమోదై ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారి ఆరోగ్య పరిస్థితిని క్షేత్రస్థాయిలో ప్రత్యక్షంగా పరిశీలించడం జరిగిందని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి తెలియజేశారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. అక్కడ చికిత్స పొందుతున్న రోగులను పరామర్శించి చికిత్స వివరాలు తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ప్రశాంతి మాట్లాడుతూ సీజనల్ మార్పుల నేపథ్యంలో సీజనల్ వ్యాధులు ప్రబలే అవకాశమున్న దృష్ట్యా ప్రజలు తప్పకుండా కాచి చల్లార్చిన నీటిని, పరిశుభ్రమైన ఆహారాన్ని తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. వాతావరణ పరిస్థితుల్లో డయేరియా నియంత్రణకు సమన్వయ శాఖలు పారిశుద్ధ్య నిర్వహణ, శుద్ధమైన త్రాగునీరు సరఫరా కోసం చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. చికిత్స పొందుతున్న వారి యోగక్షేమాలు తెలుసుకున్నారు. వారు తీసుకున్న ఆహారం, త్రాగునీటి వివరాలు తెలుసుకున్నారు. వైద్య సేవలు అందించడంతో వారి ఆరోగ్య పరిస్థితి స్థిరంగా ఉందని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ కె వెంకటేశ్వరరావు కలెక్టర్కు తెలిపారు. వైద్యులు, వైద్య సిబ్బందితో పాటు పంచాయతీరాజ్, ఐసిడిఎస్, ఆర్డబ్ల్యూఎస్ వంటి సమన్వయ శాఖల అధికారులతో కలిసి గ్రామ సచివాలయం 1 నుంచి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వరకు శానిటేషన్ను పరిశీలించారు. శానిటేషన్, క్లోరినేషన్, ఆరోగ్య సేవలు, వైద్య శిబిరాలు కొనసాగింపుపై కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. ప్రస్తుత పరిస్థితులను గమనించిన గ్రామ పంచాయతీ అధికారులు, స్థానిక సంస్థలు మార్కెట్లో మాంసాహార నిషేధం జరిగిందన్నారు. ఇప్పటికే గ్రామంలో 2 ప్రదేశాల్లో వైద్య శిబిరాలను ఏర్పాటు చేసినట్లు వివరించారు. కలెక్టర్ వెంట RDO A Chaitanyavarshini, DPO D Rambabu, వైద్యాధికారి డాక్టర్ చైతన్య, జిల్లా ఎపిడమిక్ అధికారులు డాక్టర్ రాజీవ్, పిహెచ్సి, పంచాయతీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.